హలో అండి, ఇక్కడ నేను చూపించిన రెసిపీ వెల్లుల్లి కారం రెసిపీ అండి. దీని రెసిపీలోకి వెళ్ళే ముందు నేను కొన్ని మంచి విషయాలు చెప్తాను వెల్లుల్లి గురించి. మీ అందరికీ తెలుసు కదా వెల్లుల్లి మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో. ఈరోజు వెల్లుల్లి గురించి కొన్ని మీకు తెలియని విషయాలు చెప్తాను. మనం మన ఇంట్లో వెల్లుల్లి కారం అని తయారు చేసి ఒక పదిహేను రోజులు లేదా నెల రోజుల పాటు తింటూ ఉంటాము. ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, వెల్లుల్లి వెల్లుల్లిలో ఉన్న మంచి గుణాలు మనం వెల్లుల్లి కోసిన తర్వాత కానీ దంచిన తర్వాత కానీ ఒక రెండు మూడు రోజులు మాత్రమే ఉంటాయి. మనం వెల్లుల్లి పచ్చడి ఫ్రీజర్లో పెడితే, బాగా వినండి, ఫ్రిడ్జ్లో కాదు ఫ్రీజర్లో పెడితే ఒక ఐదు రోజులు దాని మంచి గుణాలు ఉంటాయన్నమాట. అందుకే వెల్లుల్లి కారం అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవడమే ఉత్తమం. కారం చేసిన రెండు మూడు రోజుల తర్వాత దాన్ని ఫినిష్ చేసి మళ్ళీ ఫ్రెష్గా చేయండి. మనకు దగ్గు, జ్వరము, జలుబు చేసినప్పుడు వెల్లుల్లి కారం మనం ఇంట్లో తయారు చేస్తాము. నేను మా ఇంట్లో ఎలా తయారు చేశానో వెల్లుల్లి కారాన్ని కొద్ది కొద్దిగా నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనము ఇప్పుడు రెడీగా పెట్టుకుందాము. ఫస్ట్ నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు, కొద్దిగా కారం అన్నమాట. ఇవన్నీ తీసుకొని మనము ఒక రోట్లో రోటు రోలు రోకలి అంటారు కదా, రోట్లో వేసుకొని చక్కగా దంచుకుందాం అన్నమాట. ఇప్పుడు నేను అన్నీ వేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకొని ఇక్కడ చక్కగా దంచుకుంటున్నాను అనమాట. ఇలా ఫ్రెష్గా చేసుకుంటే ఎప్పటికప్పుడు తినడానికి బాగుంటుంది. దాని గుణాలు కూడా మీకు పోకుండా ఉంటాయన్నమాట. మీకు మ్యాక్సిమం బెనిఫిట్స్ వస్తాయి. ఇప్పుడు అంతా తీసేసుకొని మనము ఒక చిన్న జార్లో వేసి పెట్టుకోవచ్చు. టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఫ్రెష్గా చేసుకుంటే వెల్లుల్లి కారం చాలా బాగుంటుందన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా చేసుకొని ఫ్రెష్గా తిన్నామంటే దానిలోని గుణాలు పోకుండా మనకు ఉపయోగపడతాయి. అంతేనండి, సులభంగా తయారు చేసుకోవచ్చు కదా మనం వెల్లుల్లి కారం. ఇలా చేసుకొని మన ఆరోగ్యం మనం కాపాడుకుందాం. మనం వెల్లుల్లి కారాన్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. మనం చపాతీలోకి, రోటీలోకి కూడా దీన్ని తీసుకోవచ్చు అన్నమాట. వెల్లుల్లి కారాన్ని తీసుకోవచ్చు. ఓకేనండి, thank you for watching my video.